KusumaHara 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 KusumaHara.
KusumaHara KusumaHara KusumaHara. ఆధ్యాత్మిక స్వరూపులకు నా హృదయపూర్వక ప్రణామములు. ఇప్పుడు మన టాపిక్ ఏమిటంటే ఇంద్రియాలు, మనస్సు, వాటి యొక్క నియంత్రణ. అది మనం చర్చ. ఇంద్రియాలన్నీ కూడా బహిర్ముఖాలండి. అంటే పంచేంద్రియాలు, కళ్ళు, ముక్కు, చెవి, త్వక్, ఇవన్నీ కూడా. ఇంద్రియాలకు రాజు ఎవరే? మనస్సు. కాబట్టి ఇంద్రియాలను మనం అదుపు చేయకపోతే ఏమీ సాధించలేము. ఇంద్రియాలు ఇప్పుడు బహిర్ముఖాలు బయటికి లాగేస్తాయి. మనసును చూసారా, అది లోపలికి వెళ్ళగలదు, బయటికి వెళ్ళగలదు. ఉదాహరణకి మనం దీపం ఇంటి మధ్యలో పెట్టే బదులు గడప మధ్యలో, గడప మీద పెడితే అటు వెలుతురు వస్తుంది, ఇటు వెలుతురు వస్తుంది. కాబట్టి ఇంద్రియాలకు రాజు మనస్సు, మనసుకు రాజు బుద్ధి, బుద్ధికి రాజు చిత్తము. కాబట్టి ఇంద్రియాలు కంట్రోల్ చేయాలి అంటే మనస్సు కూడా ఆధిపత్యాన్ని పొంది ఉండాలి. ఉదాహరణ చూడండి, ఒక కన్ను చూసాం, వెంటనే మనసు పట్టేసుకుంటుంది, ఇది దాన్ని వదలలేదు. కాబట్టి ఇంద్రియాలే ప్రధాన ద్వారాలు, అవి ప్రధాన చిల్లులు కూడా. మనం చేసే జపతపాలన్నీ కూడా కారిపోతూ ఉంటాయి. అది కన్నాడు హరనాథ్. అయ్యా, ఒక భక్తుడు అడిగాడు, మీరేమేమో చెప్తున్నారు, మేము ఆఫీస్కి వెళ్ళగానే అన్నీ మర్చిపోతున్నామండి అంటే, అప్పుడు ప్రభు అంటాడు పక్క వాడితో, ఇలాంటి కారిపోయే కుండలతో మనం ఏం చేస్తామయ్యా అన్నాడు. అంటే వాళ్ళు బాధపడ్డారు. అంటే కుండలు నీళ్ళు చేస్తాం, అనేక చిల్లులు ఉంటాయి, కారిపోతాయి. అంటే మనం తపస్సు చేస్తూ ఉన్నాం ఈ దేహంతో. కానీ ఈ కళ్ళు ద్వారా ఒక చెడు చూడొచ్చు, చెవి ద్వారా ఒకటి వినొచ్చు, అంతలోకి మనస్సు అటు వెళ్ళిపోతుంది, అంటే జారిపోయినట్లు, ఏకాగ్రత కోల్పోయినట్లు. అందుకే ఆయన ఏమన్నాడంటే, రాధ సహస్ర ఛిద్రములు గల కుండతో నీళ్లు తెచ్చింది అంటే ప్రతి చిల్లుకు కృష్ణుడు బూడియాడు, అంటే అంత విశ్వాసము, అది అర్థం. కాబట్టి హరనాథుడు ఏమంటారంటే, చూడండి, ఇంద్రియాలు ఏవి నిజమైన ఇంద్రియాలు ప్రహ్లాదుడు కూడా చెప్పాడు. కమలాక్షునక్షించు కరములు కరములు, ఇవి చేతులు అంటాడు. అవి కాకపోతే తరు నిర్మిత శాఖలు అంటాడు. అంటే కొయ్యతో చేసినటువంటి, చెక్కతో చేసినటువంటి చేతులు, అవి వాటికి చలనం ఉండదుగా. ఏవైతే కనులు ఆ యొక్క కమలాధం చూస్తే అవే కన్నులు, మిగతావన్నీ కూడా కుడ్యజాలములు అంటాడు. అంటే పూర్వకుండా రెండు బొక్క బొక్కలు, పూర్వక బొక్కలు చలనం లేదుగా. ఎంత బాగా మందలించో చూడండి. ఇంద్రియాలన్నీ కూడా ప్రభుని పరం చేయాలి, ప్రభుని స్వాధీనం చేయాలి. ఎప్పుడు నామ సంకీర్తన వినాలి, ఎప్పుడు ప్రభు యొక్క రూపాన్ని చూడాలి, ఎప్పుడు ముక్కు ప్రభు యొక్క దివ్యపరమైనటువంటి అర్పించినటువంటి పుష్పాల యొక్క సుగంధాన్ని మనం చేయాలి.
చేతులు ఎప్పుడు చప్పట్లు చేస్తుండ సంకీర్తనతో. ఇవి ఇంద్రియాలు అంటాడు. హర్నాథ్ ఏం చెప్పాడంటే మూడులో ఒకటిలో పదమూడు లెటర్లు ప్రధాన ఇంద్రియాలైనా ఆ రెండింటిని కనులు చెవులు ఎంతగా పని చేయించకుండా ఉంచుతావు, దాన్ని పని చేయించకుండా ఉంచాలట. నాలుకతో అంత్య పరిమాణంలో పని చేయించు. మౌనం వహించండి ఒక రెండు గంటలు, ఆ నాలుగు గంటలు నామం చేయమంటాడు అతను. చూడండి, ప్రధాన ఇంద్రియాలైనటువంటి కనులు చెవులు ఎంతగా పని చేయించకుండా ఉంచుతావో నాలుకతో అంత్య పరిమాణంలో పని చేయించు. ఎంత బాగా చెప్పాడు. నిద్రిస్తున్నా జాగ్రత్తలోనున్నా కృష్ణనామంతో మత్తుడు అయి ఉండు. ఆహాహాహా. అందుకే ఫస్ట్ లెటర్లో ఫస్ట్ అని చెప్పేశాడు, సదా హరినామే మత్తధాకే అంటే మత్తుడై ఉండు. మత్తు అంటే సమాధి స్థితి, forget the body and mind, అది సమాధి స్థితి. ఆ మత్తు వస్తే ఇంకేమి అయిపోయాయి. సో మత్తు దిగే వరకు నామం చేయమంటాడు. ఏంటి సంసార మత్తు ఉంది, ఈ మత్తు దిగే వరకు నామం చేసి ఏ మత్తులో ఉండాలా? కృష్ణనామ మత్తులో ఉండాలా. ఆహా, అది జాగృతి అంటారు దాన్ని. జాగ్రత్త అవస్థలో జాగ్రత్త, అమ్మో నామం చేయాలి, కన్నుల చూడకూడదు మనం అనేటువంటి ఎరుక కలిగి ఉండాలి. స్వప్నంలో కూడా ఎరుక కలిగి ఉండాలి. ఎంత జాగ్రత్త చూడండి, జాగ్రత్త అవస్థ జాగ్రత్తగా ఉంటే స్వప్నావస్థలో నీకు ఎరుక కలిగి ఉంటావు. అంటే కలలో నామం చేసినట్టు వచ్చిందనుకోండి, మీరు సటిల్ బాడీతో నామం చేసినట్లు, ఒక ఎరుక కలిగినట్లు. కలలో నామం చేయటం రావడం చాలా అదృష్టం అండి. ప్రభువు కనపడటం అన్నీ కూడా దర్శన భాగ్యాలు. నీ యొక్క సటిల్ బాడీ, నీ యొక్క సూక్ష్మమైన మనస్సు ఆ ఎరుకతో నిండి ఉన్నట్లు లెక్క. అందుకని నిద్రిస్తున్నా జాగ్రత్త ఉన్నా కృష్ణతో మత్తుడేమన్నాడు. మత్తు అంటే ఏమిటి? ఒకానొక తన్మయీ భావంతో ఇలా ఉండిపోవడమే. అది కార్యసిద్ధిని పొందుతావు. కార్యసిద్ధి అంటే ఏమిటి? నువ్వు ఎందుకు వచ్చావు, ఎందుకు జన్మెత్తావు? భగవన్నామం చేసి తరించడం అనే సిద్ధిని, అంటే సిద్ధి అంటే విజయుడు అని అర్థం. కాబట్టి ఏ విషయం గురించి అయినా విమర్శకు దిగవద్దు. విమర్శకు దిగామనుకోండి, ఒక్కోసారి వాడు అధికంగా విమర్శిస్తే మనం జారిపోయే ప్రమాదం ఉంది. నీకు విమర్శతో పని లేదంతే, నామంతో పని. కాబట్టి వితండం వాదం చేయకూడదండి. వాదన చేయొచ్చు, వివాదము వితండం చేయకూడదు. మనకున్న జ్ఞానం జారిపోద్ది. అందువల్ల మొక్క లేతగా ఉంది కాబట్టి, మనసు ఇప్పుడే ప్రారంభించాం కాబట్టి మనం నోరు మూసుకొని ఏ దిక్కు చూడకుండా చక్కని భావంతో చేసుకోవాలి. కేవలం లోకులకు ప్రదర్శించాలనే భావంతో ఏ పని చేయబాకండి. ఆహా నన్ను అందరూ మెచ్చుకుంటారు ఇట్లా వాళ్ళ కోసం నామం చేయవాక, నీ ఆత్మ కోసం, నీ ప్రభువుని కోసం, నీ సిద్ధి కోసం నామం చేయని చెప్తున్నాడు ఆయన. మొక్క లేతగన్నప్పుడు అంటే బలం లేనంతకాలం రక్షణ ఆ కంచె కావాలి. చిన్న మొక్క నాటుతాం, చుట్టూ కంచె ఏర్పాటు చేసుకుంటే ఆ మేకలు తినవు.
అది అది లేకపోతే ఎక్కువ నాశనం అవకాశం ఉంది. అంటే లోకులు మన ఎప్పుడూ కూడా విమర్శిస్తారు. అందరూ సాధన గోపనీయం సాధన, రహస్యంగా నామం చేయండి. నేనేం చేయట్లేదు నామం, ఏదో చేస్తున్నానండి, నాకు పెద్ద రాదని అనా నేను చేస్తున్నాను, ఇంత అంత చేస్తున్నా అంటే వాళ్ళు దృష్టి నీ మీద పడి చెడిపోయే ప్రమాదం. ఎప్పుడూ కూడా నువ్వు గోపనీయం సాధనం సాధన చేస్తున్నా ఎవరికి చెప్పొద్దు. ఎవరికి చెప్పాలి అంటే ఒక భక్తులకు చెప్పుకో, ఒక సిద్ధపురుషుడు చెప్పుకో, ప్రభువు చెప్పుకో. అది కాబట్టి రక్షణ కోసమై చుట్టూ కంచెను ఏర్పాటు చేయాలి. మొక్క బలంగా లేతగా ఉంది అంటే మనం ఇప్పుడే నామం ప్రారంభించాము అని అర్థం. సరే, ఈ విషయం జ్ఞాపకం ఉంచుకో, జాగ్రత్తగా ఉండు. కాబట్టి నీవు నీ యొక్క సాధన ఎవరికి చెప్పవద్దు. చెప్పావనుకోండి ఒక్కోసారి దుఃఖం కలగవచ్చు. అంతేకాదు త్రోవ జారుడుగా ఉంటుంది. జారుడుగా ఉన్నప్పుడు మునివేళ్లపై జాగ్రత్తగా నడవాలి. అంటే మనము హితం మితం ప్రియం చాలా జాగ్రత్తగా మాట్లాడాలి, ఒదిగి ఉండాలి. ఒదిగి ఉండటమే ఎదగడం. కుసుమహర కుసుమహర కుసుమహర.
జయ హరనాథ జయ కుసుమా కుమారి జయ.
జయ హరనాథ జయ కుసుమా కుమారి జయ.
జయ హరనాథ జయ కుసుమా కుమారి జయ. జయ హరనాథ.
హరనాథ జయ. కుసుమా కుమారి.